డిస్టిక్లో తీసుకుంటే ఆ మండలానికి ఆ ఊరు యాడికి అభివృద్ధి చెందేదానికి చాలా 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 ఉంది కాబట్టి క్వశ్చనే లేదు. జేసీబీ పెట్టి కొట్టేదే ఊరి అభివృద్ధి కోసరం, నా కోసం కాదు, నాకేళ్ళ తండ్రి. ఎవరంటే వాళ్ళు ఇష్టమైన కట్టుకున్నారో మీది కాదు సొమ్ము. తొందరలో ఇప్పుడు ఎవరో కడతారు, నాకు అన్ని ఫోటోలు వచ్చినాయి, మానుకోండి. మీరు కనుక మళ్ళీ ఇప్పుడు కట్టేవాళ్ళు కడితే శనివారం, రేపు శనివారం అనుకుంటే రేపే పలుకొడతా. మీ అబ్బసొమ్ము కాదు, నా అబ్బసొమ్ము కాదు. ఆ దేవస్థానం ఇప్పటికే అంతా అయిపోయి చేసినారు, దేవస్థానం ఉందంతా, క్వశ్చనే లేదు. ఎవరైనా సరే కట్టిందే కట్టిందే, మీ ఇష్టం వచ్చినట్లు, ఏదో మాదంట మీదంట లే, రికార్డు తీసుకురండి చెప్తారా చూడండి. వీటికి యాడికి మొత్తం గబ్బు పట్టించినారు. కుంటలో మటుకు వదిలిపెట్టను. నా దగ్గర రికార్డు ఉంది, పైసారి ఇచ్చినట్టు. దానికి మించి ఒక్కటి ఉన్నా కానీ జేసీబీతో కొట్టేదే. మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి, ఆ ఊరు ఇంప్రూవ్ కావాలా చెప్తున్నా. దగ్గర ఫోటోలు కూడా వచ్చినాయన్నీ. ఎవరని నేను చూడను, దయచేసి మా వాళ్ళైనా ఇడిచిపెట్టేళ్ళే అనుకోనే. ఇప్పుడు కట్టేవాళ్ళు నిలబెట్టండి, మీకేమైనా రికార్డు ఉంటే తీసుకురండి. మీరు కనుక మళ్ళీ రేపు పొద్దున ఒక ఇటుకే పెడితే సాయంత్రానికి మొదలు కొడతా. అది సొమ్ము దేవుంది నాయన, ఊరన్నా ఇంప్రూవ్ చేద్దాం. మొత్తం తీసన్నా మళ్ళీ కడతా, తప్పకుండా చేస్తా. ఊరు యాడికి ముందుకు రావాలా. మొత్తం అనంతపురం డిస్టిక్లో దానికి ఒక్కదానికే అంతో ఇంతో ముందుకు వచ్చేదానికి ఉంది, క్వశ్చనే లేదో. ఇప్పుడు పెట్టేదానికి మళ్ళీ ఇటుకే పెట్టినారంటే రేపు సాయంత్రానికి మొదలుకొట్టేదే. మీకేమైనా రికార్డ్స్ ఉంటే తీసుకురండి, మేము లా ప్రకారమే పోద్దాం. మీకు ఏమీ లేకుండా కడతామంటే ఒప్పుకోరు.
అందరూ శెట్టి గారు, రెడ్లు, కమ్మోళ్ళు, ముస్లిమ్స్, మళ్ళీ అవన్నీ దేవత కుల ప్రాతిపదికన దేవతంటే ఎవరైనా సరే ఏమే మీదే మీదే కుంట మీది కాదు. ఖబర్దారు చెప్తానా, ఏమో అనుకుంటారు ఒకరు మాకు ఇంత బలం ఉంది అంత బలం ఉందని. ఉంటే మీ ఇళ్ళ కాడ ఉండలే బలం, దాన్ని కాపాడాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి కాపాడతాం. చెప్తానా చూడే, రేపు ఇప్పుడు కట్టేవాళ్ళందరూ నిలబెట్టాల్సిందే. రైట్ మా, thank you.